హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మనం ఒక రైతు దగ్గరికి వచ్చాము. ఈ రైతు వచ్చేసి ఒక 20 గుంటల్లో బెండ తోట అయితే వేసిండు. ఈ బెండ తోట వచ్చేసి ఈ ఎట్లుందో చూడొచ్చు. ఈ రైతు మాటలు అయితే అడిగి తెలుసుకుందాము.
దేవరుప్పుల బబ్బురు అంజయ్యను, దేవరుప్పుల మండలం, జనగాము జిల్లా. ఈ 20 గుంటల బెండ తోట పెట్టుకున్నా నేను. ఈ బెండ తోట వరకే దీన్నే ఇక గడ్డి దోగుడు, గుట్క దొరుడు, ఇదే పని చేసుకుంటున్నా ఇంతవరకు అయితే. ఈ కనీసానికి ఈ ఒక 8 గుంటలైనా నాకు తెంపినప్పుడల్లా ఇంతకు ముందు వచ్చినాయి 1000 రూపాయలు వచ్చినాయి. ఇప్పటికైనా 1000 వస్తాయన్న ఆశ ఉంది. 40 రోజులు అయింది, ఇంకా నాకు ఖాతాకు రాలేదు. ఆశ వల్లనే నేను ఇంతవరకు తోట పెట్టుకుంటూ వస్తున్నా. ఒక పోయిన సంవత్సరం పెట్టలే, అంతకుముందు పెట్టిన, ఎప్పుడైనా మంచిగానే ఉంది తోట మీద. ఇప్పటికీ కూడా కావాల్సి ఉంది నాకు పెట్టాలన్న కోరికతోనే పని చేస్తా ఉన్నా. గడ్డి పుట్టనీయ, గుంటక దూరుడు అనుకో, చేతనే చేసుకుంటూ అనుకో, కూలీలు లేకుండా ఇంట్లో చేసుకుంటున్నా, మంచిగానే ఉంటుంది. బెండ తోట పెట్టాలన్న కావాల్సింది పెట్టినాం. ఇంతవరకు అయితే మంచిగానే ఉంది.
మంది ఏమైనా కొట్టలే పెట్టుకుని మంది ఇట్లా
మందు 3 మాటలకు వచ్చినా, 3 మాటలకు వచ్చినా, ఒక పావు కిలో విత్తనాలు తెచ్చిపెట్టిన. ఇంతవరకు అయితే నాకు తోట అయితే మంచిగానే ఉంది. ఇక తర్వాత ఖాతా కాసినప్పుడు ఎంత వెళ్తుంది అనేది అర్థమైపోతుంది. అట్లా 40 రోజులు అయింది
కాపు వచ్చింది.
కాపు వచ్చి 40 రోజులే బరాబర్ అయింది, కాపులు వచ్చింది. ఇగో 40 రోజులే, ఇదంతా ఖాతానే. మరి మరి తెల్లగా వచ్చింది. ఇది ఏం చేస్తుందో చూడాలి. ఇక్కడ ఈ కాయ మీద తెల్లగా వచ్చింది. ఇప్పుడు మొగ్గ కొంచెం 40 రోజులకే మొగ్గ పడ్డది. 15 రోజులల్లా ఇది 15 రోజులలో మన ఖాతా దింపొచ్చు. 10 రోజులలో అవుతుంది. ఇగో ఈ పురుగు పడ్డది. ఇగో ఇటువంటి పురుగు పడి ఇలా ఇగో ఈ పురుగు పడితే కథ ఇగో ఇది పోతుంటది. దీన్ని ఇంకా చుంచాలి, కిందికి చుంచు, ఇంకా కిందికి లేకుండా చుంచి అందులో గుడ్డు ఉంటుంది. ఇగో ఇంకా ఉంది, ఇంకా చుంచు.
అన్నీ ఉంది.
ఇగో ఇగో ఇలా పురుగు ఉంటుంది, చుంచు. అలానే ఉంది. ఆ చెట్టు మొత్తం తింటుంది. మొత్తం చుంచు బిడ్డ, కిందికి పోవాలి, దాన్ని అడుగు లేకుండా తీసుకురా. అగో పురుగు అవపడుతుందా? నువ్వు చూడలేసులే, ఇప్పుడు చూపెట్టాను ఏళ్ళు దానికి అది ఏలేదు నీకు. ఇప్పుడు అల్లనే ఉంచిన కింద పడ్డది. ఎటుపోయింది? కూడకొచ్చావా? మళ్ళీ చెట్టు ఎక్కుతుంది అది. చేతికి వచ్చింది అని పడుతుంది. సరే చెట్టు కొట్టేస్తుంది. మందుకు వచ్చిన 3 సార్లు మందుకు కూడా ఇంకా అన్న నోటాల పురుగు పడుతూనే ఉంది. మళ్ళీ తేవాలి, మళ్ళీ కొట్టాలి, ఇది చూస్తూనే ఉండాలి. ఇక బెండ తోట ఇటు అటు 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 ఉంది కానీ ఇక బీర తోట ముడతొచ్చింది. ఆ నీళ్ళు మాది ఇగో ముగ్గి కొడుతుంది, ముగ్గి కొట్టింది, ముగ్గి కొట్టింది. ఈ పురుగు మందు కొట్టాలి. వీడికి మూడు
లోపల బయట కూడా అది మొగ్గిలో ఉంటుంది అది.
ముగినేది ఏంటిది అది? మొగిందంటే ఇక చెట్టు ఆడికి ఇట్లా గీక్తా అంటే ఇంట్లో ఉన్న గడ్డి పూస కూడా పోతుంది. ఈ విధంగా చేయాలి, ఇట్లా చేయాలి. భోజ బాగుండాలి, ఎందుకంటే వానలు కొట్టంగానే ఈ చెట్టు బలవైంది, బలవై వంగి కింద పడుతుంది. కింద పడితే మనకు ఖాతా రాదు. ఎప్పుడైనా భోజ బాగుండాలి. ఇప్పుడు ఆ బీర తోటలో చేసిన చూడు అట్లుండాలి. మొత్తం సరిపోలే మందు, నువ్వు భోజ కట్టలేదు కాబట్టి ఇక ఇట్లా చేయాలి. నువ్వు చేసుకుంటూ రావాలి, ఈ కాలు పొందాలి మంచిగా. మనం కాయ తెప్పుతా అంటే ఈ విధంగా చేయాలి. చూస్తే ఈ రోగం వస్తుంది. రోగం తిన్నాక మనం ఏం చేయలేం. రోగం రాకముందు ఇప్పుడు ఆ చెట్లు ఉన్నది కాబట్టి అది పీకేయాలి. అది ఏరు కాడికి పీకాలి. ఇంకోటి ఉంది ఆన్నే, ఆ పక్క ఉంది, ఈ పక్క ఉంది. ఇంకో ఈ పార తీసుకొని అది తవ్వి తీసేయి. ఇగో ఈ పక్కకు ఉంది ఆన్నే, నువ్వు వీకిన చెట్టు కానీ అది పెద్దగా అవుతుంది. ఇప్పుడు ఇటువంటిది పెద్దగా అవుతుంది. ఏ మొలకను ఉండనియద్దు, గడ్డే కానీ మనం తినే అటువంటిది దొగ్గల కూర చెట్టు కానీ అవన్నీ పక్కలకు ఉన్నా పర్వాలేదు, కానీ ఇక్కడ మాత్రం మొత్తం బీకేయాలి. ఈ చేనులో నడి చేను లేదు ఉండొద్దు. ఇగో ఇటువంటి మొలక తీసేయాలి. ఇగో ఇది ఉండొద్దు, ఇగో ఇట్లా తీసేసుకోవాలి. ఈ మొలక ఖరాబు చేస్తుంది ఎప్పుడు. రేపు ఈ చెట్టు పెరిగే వరకు ఇళ్ళనే ఉంటుంది, తీసేసుకోవాలి. షాపుగా రావాలి మనకు చేను. దీన్ని ఎదరకపోతే మనం తవ్వి విడిచి పెడితే మళ్ళీ వాన పడితే మళ్ళీ ఇది కూడా ఎనుకుంటుంది గడ్డి.